మనబోలు మండలం కట్టువపల్లి గ్రామం హరిజనవాడలో షార్ట్ సర్క్యూట్తో ఇల్లు కాలిపోయింది బాధితులు తలారి మీరమ్మ వివరాల మేరకు తాము కూలి పనులకు వెళ్లామని ఇల్లు కాలిందని స్థానికులు సమాచారం ఇవ్వడంతో వచ్చి చూస్తే ఇల్లు నిర్మించుకునేందుకు దాచిపెట్టిన రెండు లక్షల నగదు ఆరు సవర్ల బంగారం ఖాళీ బూడిదైందని లభోదిబోమన్నారు ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరారు తమకు ఎలాంటి ఆస్తులు పొలం కానీ లేవని ఉన్న ఉక్క గూడు కూడా కాలిపోయిందని వాపోయారు స్థానికులొచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేసినా లాభం లేకుండా పోయిందని స్థానికులు తెలిపారు ఖాళీ బూడిదైన ఇంటిని చూసి ప్రతి ఒక్కరూ అయ్యో పాపం అంటూ విచారం వ్యక్తం చేశారు ఉన్న పలంగా వీధిల పడ్డ కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలవాలని గ్రామస్తులు కోరుతున్నారు సార్ ఇల్లు కలిపి సార్ మేము అందరి మేము భేదాలు కూల్ చేసుకొని తాగే వాళ్ళం సార్ మాకు ఏ అందరం లేదు కయ్యి లేదు ఆధారం లేదు ఏమీ లేదు మేము కూల్ చేసుకొని ఆ ఫోటోకి ఫోటోకి తాగే వాళ్ళం సార్ మాకు నిద్రలేసి నేను పని పోయినా వాళ్ళు ఇద్దరు పనికి పోయినారు మా అక్కడ ఇద్దరు పని పోయినారు నేను పని పోయినా మేము వచ్చేటప్పుడు కాకపాకంగా ఇల్లు కలిపి ఇరుగు పొరుగు వచ్చి నీళ్ళు కలిపి ఏమీ లేదు సార్ మాకు ఏ ఆధారం లేదు బంగారు డబ్బులు అన్నీ పోయినాయి బియ్యము వుడ్లు అన్నీ కలిపినాయి సార్ మాకు ఏమీ లేదు సార్ మేము ఏ యాత్రతో బతకాలనేది కూడా మాకు అర్థం కావట్లేదు సార్ బిడ్డ పోయిస్కొచ్చిన బిడ్డ నాలుగు వస్తువులు సంపాదించుకొని నేను భద్రం చేసి పెట్టుకొని నేను జాగ్రత్త చేసి పెట్టుకొని అక్కడ అంతా దేవుడు ఈ విధంగా చేసి చేసినాడని బాధలు పడుతున్నాం సార్ మాకు ఇల్లు కావాలి సార్ మాకు ఇల్లు చేయండి సార్ మాకు ఏ యాత్ర ఒక ఆదర చూపింది సార్ మేము ఆదరవ లేకపోతే మేము ఏం చేయలేము సార్ మేము ఎట్లా బతకలేము సార్ రావడం మాకు అయ్యే గాలం ఏమి లేదు ఉన్నది స్థలం వరకే మేము ఏదో కూలినా చేసిన దాహం మూడు పళ్ళు మెత్తినేవాళ్ళు ఏదో అప్పు అప్పు చేయ అప్పస చేసి దిల్కడ ముప్పై రూపాయలు డబ్బులు తీసుకుని మొత్తం గాలిపెయి వస్తువులు కూడా ఏమి లేవు కట్టుకున్న గుడ్డలు తప్పులు ఇతర ఆదరవ ఏమీ లేదు మా ఒకటి ఆడబిడ్డలు వాళ్ళు హాస్టల్ పద్దెనే ఉంటుంది పెద్ద హాస్టల్లో చేసుకోవాలా